Action.
Reliance industries అధినేత Mukesh Ambani ఆయన కుటుంబ సభ్యుల జీవనశైలి వారి స్థాయికి తగ్గట్లుగానే ఉంటుంది. పన్నెండు వేల కోట్లతో కళ్ళు చెదిరే ఇల్లు కట్టినా, ఇరవై ఐదు కోట్లతో కారు కొనుగోలు చేసినా అది ఆయనకే సాధ్యం. దాదాపు నూట అరవై లగ్జరీ కార్లు ఆయన నివాసంలో కొలువు తీరి ఉంటాయి. వీటికి తోడు సొంత విమానాలు, షిప్పులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. Mukesh Ambani సతీమణి నీతా ఉపయోగిస్తున్న మొబైల్ ఫోన్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ సెల్ ఫోన్ ధర అక్షరాల మూడు వందల కోట్లు. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన Falcon Super Nova iPhone six pink diamond ఫోన్ను ఆమె ఉపయోగిస్తున్నారు. ఈ ఫోన్లను కేవలం ఆర్డర్ పైనే తయారు చేస్తారు. ఫోన్ తయారీకి మొత్తం బంగారాన్ని ఉపయోగిస్తారు. నీతా వాడుతున్న ఫోన్ వెనక వైపు గులాబీ రంగులో ఉన్న వజ్రాన్ని కూడా పొదిగారు. Mukesh Ambani కుటుంబంలోని వారంతా అత్యంత ఖరీదైన ఫోన్లనే వాడుతున్నారు. ఇంత ఖరీదైన ఫోన్లను వాడుతున్న అంబానీలు సామాన్యుల కోసం ఫోర్ జీ టెక్నాలజీతో కూడిన ఫ్రీ jio ఫోన్లను అందిస్తుండటం గమనార్హం. jio phone కోసం కేవలం పదిహేను వందల రూపాయలు డిపాజిట్ కడితే చాలు, మూడేళ్ల తర్వాత ఈ మొత్తాన్ని కూడా వాపసు చేస్తారు.
Please subscribe to Friday Poster.
Please subscribe to Friday Poster.
For very interesting and hot updates, subscribe to Friday Poster.
Please subscribe to Friday Post.
Please subscribe to Friday Poster. Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.